కేంద్ర జలశక్తి మంత్రి సీఆర్ పాటిల్తో ఏపీ సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసానితో కలిసి సీఆర్ పాటిల్ను కలిశారు చంద్రబాబు. పోలవరం సహా ఏపీలో సాగునీటి ప్రాజెక్టులపై చర్చిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇటీవలే పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన కేంద్రం పోలవరం పూర్తి చేస్తామని స్పష్టమైన హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే పోలవరం, ఇతర ప్రాజెక్టులపై చర్చించేందుకు పాటిల్తో భేటీ అయ్యారు ap cm chandrababu. కేంద్ర జలశక్తి మంత్రి సీఆర్ పాటిల్తో ap cm chandrababu భేటీ అయ్యారు. భేటీకి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ అడిగి తెలుసుకుందాం. శిరీష్.
శ్వేత, ఇప్పుడు కేంద్ర జలశక్తి మంత్రి సీఆర్ పాటిల్ తో చంద్రబాబు, రామ్మోహన్ నాయుడుతో పాటు ఇతర ఎంపీల సమావేశం అనేది కూడా కొనసాగుతుంది. ముఖ్యంగా జలశక్తికి సంబంధించిన కార్యదర్శి కూడా ఈ సమావేశంలో కూడా ఉన్నారు. ఇప్పటి వరకు కేంద్ర జలశక్తి మంత్రిగా గజేంద్ర సింగ్ షెకావత్ వ్యవహరించారు. పోలవరానికి సంబంధించిన విషయాలన్నీ ఆయనకు పూర్తిగా తెలుసు. అయితే ఇప్పుడు మినిస్ట్రీ అనేది కూడా చేంజ్ అయింది. దీనికి కొత్త మంత్రి వచ్చారు కాబట్టి మంత్రికి పోలవరంకి సంబంధించిన పూర్తి పరిస్థితులను వివరించడంతో పాటుగా ఒకసారి పోలవరాన్ని సందర్శించాల్సిందిగా చంద్రబాబు నాయుడు ఆహ్వానించే అవకాశం కూడా కనపడుతోంది. దాని ద్వారా పోలవరం యొక్క వాస్తవ పరిస్థితులు, గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో చేసిన పనులు, అదేవిధంగా రివర్స్ టెండరింగ్, ఈ వ్యవహారాలన్నింటినీ కూడా కేంద్ర మంత్రి దృష్టికి తీసుకురావడంతో పాటు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన సవరించిన అంచనాలు, ఆర్ఆర్ ప్యాకేజ్, వీటన్నిటినీ కూడా చంద్రబాబు నాయుడు జలశక్తి మంత్రికి వివరిస్తారు. దాంతో పాటుగా ఈ బడ్జెట్ నుంచి పోలవరం ప్రాజెక్టుకు నిధులకు ఎక్కడ ఆటంకం కలగకుండా పూర్తి స్థాయిలో నిధులు అందించేలాగా చంద్రబాబు నాయుడు ప్రయత్నాలన్నింటి కూడా జరుగుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై తొమ్మిది లోపు ప్రాజెక్టును పూర్తి స్థాయిలో పూర్తి చేయాలనేది కూడా ఆలోచన కనపడుతోంది. ఆ దిశగానే ప్రస్తుతం డిస్కషన్స్ అనేవి కూడా జరుగుతున్నాయి. శ్వేత.
Right Shirish, thank you.